ఎవర్రా నువ్వా?
Ambati Rambabu cameraman అన్న.
ఏ ఊరు మీది?
మాది అదే ఆయన ఊరే సత్తెనపల్లి.
హలో లతీషా, కాదురా కాదు బే, ఒక నెల జీతం మీకుంటానే ఆయన వెళ్ళిపోతారా, అలిగిపోతారా ఎట్ట మీరు ఎట్టా? అవి మాకే ఛార్జీలకు లేక మేము ఆశాలు పడతామంటే ఒక నెలే కదా అయ్యింది, ఇచ్చాము ఏమవుతుంది? ఆ సందన్నే నువ్వు మానేసి ఎవడినో ఒక లింగన పంపించే వాడు ఎవడైనా వాడు ముఖ్యంది ముఖం ఏంది, ఏ ఊరు ఎక్కడ ఏమనేదిలే. ఏ ఎవరి ఛానలా? ఓహో మన అమ్మని రాంబాబు అన్నకన్నా ఫోకస్ చేస్తాడు బాగానే. ఎన్ని వీడియో చేసావు బే?
ఒక వీడియో చేశానన్నా, అది కూడా ఫోన్లో చేశానన్నా.
ఒకటేనా వీడియో? సరే అయితే ఒక వీడియో చేసేవాడు ఏం ఫోకస్ ఫోకస్ బాగానే చేస్తావా?
చేస్తాను ఏదో.
సరేలే లతీష్, అయితే నేను ఎట్లా చూసుకుంటాలే, ఇంకేం చేస్తాం. నువ్వు రారా స్వామి, మళ్ళీ మాట్లాడదాం. నేను ఒక రెండు వేలు మూడు వేలు జీతం పెంచుతారా? సరే నా దగ్గర లేక నా సందాలన్నా వేసి ఇస్తారా రా స్వామి, ఇంకేం చేస్తాము. సరే సరే అయితే రా. ఫోకస్ బాగా చేసావా?
వాడి జోరు తట్టుకోలేక ఇక్కడికి వచ్చానన్నా, నువ్వైనా జీతం అన్న నాకు.
ఖచ్చితంగా ఇస్తాలే. ఫోకస్ బాగా చేస్తాడా? సంజనా సుఖనాల మీద కాదు, కెమెరా ఫోకస్. సరే మనం వీడియోలోకి పోయే ముందుగా ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ ఏంది కథ కానీ అంటే ముందుగా మన నినాదంతో అయితే ముందుకు పోదాం. నమస్కారం ప్రజలారా. ఇప్పుడు మన జగనన్న దగ్గర లబ్ధి పొందినటువంటి వాళ్ళు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా జగనన్న దగ్గర లబ్ధి పొందినటువంటి వ్యక్తులే. వాళ్ళందరికీ కూడా ఒక ఇది ఒక అంటే మీకు చదివే కొద్దీ అర్థమవుతుంది, నేను ఇప్పుడే చెప్తే అంత ఇదిగా ఉండదేమో. సరే ఇకపోతే ఇందు మూలంగా యావత్ ప్రజానికానికి తెలియజేయడనది ఏమనగా, ప్రజానికానికి ఎవడురా ఇది రాసింది? ఏం బే చూసుకునేదిలే నువ్వా? వచ్చింది ఈరోజు అయినా కూడా చూసుకోవాలయా ఇటాటి. ఈడేం ఊరికే కెమెరా ఒత్తి నిలబడుకుంటే అవ్వదు ఈడ పనులు. ప్రజానికానికి కాదు, మన ycp పార్టీ నాయకులకు, ycp పార్టీలో లబ్ధి పొందినటువంటి వాళ్లకు ఈ యొక్క లేఖ ఏంటంటే, మా అన్న అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా సంపాదించుకున్న మా పార్టీ నాయకులు తక్షణమే అన్నకు లొంగిపోవాల్సిందిగా హెచ్చరించడమైనది. అన్న అధికారంలోకి వచ్చింది తాను సంపాదించుకోవడానికి కానీ మీరు సంపాదించుకోవడానికి కాదు. ఇప్పుడు తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసినటువంటి మా జగనన్న, అదే జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటే ఏ విధమైనటువంటి లూటీ చేస్తాడు, ఏ విధంగా అడ్డగోలుగా సంపాదిస్తాడు, ఏ విధంగా అవినీతికి పాల్పడతాడు అనేది మీకు అందరికీ తెలుసు. అందులో భాగంగా అన్నను అడ్డం పెట్టుకొని అన్న అన్న అయితే ఎంత సంపాదించినాడో దాంట్లో సగభాగం మీరు కూడా సంపాదించినారు కాబట్టి దాని గురించే ఇప్పుడు ఈ చర్చ సున్నా ఉండదుండు. అదేవిధంగా ఆ నిబంధనలు ఉల్లంఘించిన మొత్తం మూడు వందల అరవై ఆరు మంది అక్రమంగా సంపాదించుకున్నారని లెక్కలో తేలింది. మూడు వందల అరవై రెండు మంది, అరవై ఆరు కాదు, మూడు వందల అరవై రెండు మంది రాష్ట్రంలో ఉండేటువంటి జిల్లా మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకుల నుంచి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద తలకాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా లెక్క చేచ్చే మూడు వందల అరవై రెండు. ఈ మూడు వందల అరవై రెండు మంది కూడా అన్నకైతే ముడుపులు చెల్లించాల. ఈ మూడు వందల అరవై రెండు మంది ఈ ఎవరి ద్వారా లబ్ధి పొందినారు? జగనన్న ద్వారానే కదా లబ్ధి పొందింది. ఎర్రచందనమ దోలినటువంటి వాళ్ళు ఎందుకు ఇవ్వాలా? మైనింగ్ చేసిన వాళ్ళు ఎందుకు ఇలా? అక్రమంగా మైనింగ్ చేసిన వాళ్ళు ఎందుకు ఇలా? అక్రమంగా గ్రానైట్ చేసిన వాళ్ళు ఎందుకు ఇలా? అక్రమంగా మార్బల్ చేసిన వాళ్ళు ఎందుకు ఇలా? అక్రమంగా గంజాయి డ్రగ్స్ చేసిన వాళ్ళు ఎందుకు ఇలా? ప్రభుత్వ భూములు ఏదైతే రెవెన్యూ పొలాలు ఉంటాయో ఆ పొలాలను కబ్జా పెట్టిన వాళ్ళు దేనికి అన్న వాటా ఇలా అనేదంతా కూడా ఈరోజు మేము ఒక రికార్డు తీయటం అయితే జరిగింది. ఈ రికార్డు తీయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు మూడు వందల అరవై రెండు మందిని లెక్క తేలింది. వీరంతా వెంటనే బయటకు వచ్చి అన్నకు కానీ వదినకు కానీ లొంగిపోవాలని ఈ హెచ్చరిక జారీ చేయడమైనది. మీరు ఇన్ని రోజులంటే తప్పించుకొని తిరిగినారు అంటే అప్పుడు ఎన్నికల మూమెంటు మా అన్నగడ బిజీగా సిద్ధం సభలు పెట్టడం అయితేనేమి, రాళ్లతో కొట్టించుకోవటం అయితేనేమి, రకరకాలైనటువంటి యాక్షన్లు డ్రామాలు అన్నీ చేయడంతో మళ్ళీ హాస్పిటల్ పోయి కుట్లు వేసుకొని ఏదో పెద్ద ఏదో పెద్ద ఆపరేషన్ చేసి ఆడవాళ్ళకైనా నైటీ ఒకటి వేసి ఆడ బెడ్ మీద మనబెట్టి రకరకాలైనటువంటి చర్యలకు పాల్పడి మేము ఆ పనుల్లో బిజీగా ఉన్నాము కాబట్టి మేము మిమ్మల్ని పట్టించుకోలేదు అని మీరు సంకలు ఎగరేశారు. ఈరోజు తాడేపల్లి కేంద్రంగా తాడేపల్లి ప్యాలెస్లో నుంచి వచ్చినటువంటి ఈ యొక్క మూడు వందల అరవై రెండు మంది వీళ్ళందరూ కూడా అన్న దగ్గరికి వదిన దగ్గరికి వచ్చి లొంగిపోవాలని హెచ్చరిక జారీ అయితే చేయడమైంది. అన్న అధికారంలో ఉన్నప్పుడు ముప్పై రెండు మంది ఇలా అక్రమంగా ఆస్తులు సంపాదించుకున్న వారిని ఆఫీసుకు పిలిచి వారు సంపాదించిన దాంట్లో వాటా తీసుకున్న విషయం మనకు తెలిసిందే. ముప్పై రెండు మంది ముప్పై రెండు మందిని ఆఫీస్కి అయితే పిలిచేసి, నైనా మీరు రాండి, మీరు ఎంత సంపాదించారు, కోటి సంపాదించారు కదా, ఒక ముప్పయో నలభయో ఈడ పెట్టిపోండి, ఈడ స్వామివారికి కూడా కావాలి కదా, ఈడ ఖర్చులు ఉంటాయి తాడేపల్లి ప్యాలెస్లో అని చెప్పి వాళ్ళ దగ్గర ఒక నలభై యాభై పర్సెంట్ దాకా అక్కడ అర్థం అర్థం రూపాయి వచ్చింది, యాభై పైసలు నీకు, యాభై పైసలు నాకు, ఎవడు చెప్తాడు అంత అంత డీలు ఎక్కడైనా ఉంటుందంగా? అటువంటి డీల్ చెప్పినాడు మన జగనన్న. మీరు ఈ మూడు వందల అరవై రెండు మంది కూడా అదే డీల్ని ఫాలో అవుతారా, లేకంటా ఉంటే మీ ఇంటికి వేరే నోటీసులు వచ్చాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. అయితే అప్పట్లో అన్న బిజీగా ఉండడంతో మిగిలిన వారిపై దృష్టి సారించలేకపోయారు. ఇప్పుడు ఖాళీగా ఉన్నందుకు లెక్కలు చూస్తూ మూడు వందల అరవై రెండు మంది అక్రమంగా సంపాదించుకున్నట్లు తేలింది. అది ఇప్పుడేం పెరిగే పని ఏం లేదు కదా, అప్పుడు అధికారంలో కూడా ఏం పెరిగి కట్టలు కట్టింది ఏం లేదనుకోండి. అందులో భాగంగా ఇప్పుడు ఇంకా ఖాళీగా ఉన్నాడు కదా. అప్పుడంటే సీఎం అనేటువంటి ఒక హోదా, నేను ముఖ్యమంత్రిని, నేను బాస్ని, నేను రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిని, నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు ఉన్నారు, నేను ఆడింది ఆట, నేను పాడింది పాట అనేటువంటి నినాదంతో అన్న ముందుకు పోయినాడు. అందుకే ఈరోజు గేరా వచ్చినా అది వేరే విషయము. ఈరోజు ఏం పని లేదు కాబట్టి కితాబులన్నీ చూస్తూ ఉంటే, అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినాం, ఎంత కమిషన్లు వచ్చినాయి, ఎంత అవినీతి డబ్బు వచ్చింది, ఎంత అక్రమంగా కొట్టినాం, గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్కి తప్పుడు లెక్కలు చూపించి ఎన్ని కోట్ల రూపాయలు నొక్కినాం అనేటువంటి ఈ యొక్క లెక్కల్లో అన్న బిజీగా ఉండటంతో ఈ చూడటంతో ఈ మూడు వందల అరవై రెండు మంది అయితే తేవడం అయితే జరిగింది. తక్షణమే వారు అన్న వాటా అన్నకు ఇవ్వాలని కోరడమైనది. ఇది తొలి హెచ్చరిక, తరువాత హెచ్చరిక ఎప్పుడు అనేది తరువాత తెలియజేస్తాము. అంటే ఇది తొలి హెచ్చరిక మాత్రమే. అంటే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా హెచ్చరికలు రావచ్చేమో, ఉప సర్పంచులు సర్పంచుల దగ్గర నుంచి కూడా ఏమన్నా అన్నకు వాటా రావాలేమో, రాబోయే రోజుల్లో ఇంకొక లెటర్ ఏమన్నా వదులుతాడేమో, ఇంకొక మాట ఏమన్నా చెప్తాడేమో. అన్న మూడు వందల అరవై రెండు మంది మనకు రావాలా అని seema raja అని చెప్పడం అయితే జరిగింది. ఆ చెప్పడంతోనే నేను ఈరోజు మా యొక్క పార్టీ ఆఫీస్ నుంచి నేను ఈ యొక్క ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరుగుతూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా జగనన్నకు ఎక్కడ అన్యాయం జరిగినా, అంటే ఈయన తల్లికి చెల్లికి డబ్బులు ఇడు వాటా ఇడు అది వేరే విషయం, మాకు రావాల్సినటువంటి రూపాయి అయినా సరే ముక్కు పిండి వసూలు చేయడంలో మా అన్న దిట్ట అని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇట్లు జగనన్న వారసుడు. వారసుడు ఏందిరా, ఎవడురా ఇది? జగనన్న అభిమాని రా అవులే. వారసులు ఏమన్నారు? ఇద్దరు ఆడబిడ్డలు అయితే ఇద్దరు ఆడబిడ్డలు ఉంటేనే ఎట్టుడాది, వారసుడు ఉంటే ఎక్క రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్ముండేమో. మరి అమ్మన్ రావు కెమెరా కొత్తగా వచ్చిలా నువ్వా? నేను చెప్పింది అబద్ధం అనుకున్నావు కదా పిత్తన. ఇద్దో మన వేదికడ అబద్ధాలు సుబద్ధాలు చెప్పే వ్యక్తులు అన్నంటే చెప్తాడు, అది వేరే విషయము. ఇద్దో ఎవడు ఎంతెంత మింగింది, ఎక్కడెక్కడ ఏ ఏ కాన్స్టిట్యున్సీ అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఏమన్నా కథలు పడినారంటే ఇరుగుతాయి మేడలు ముందుండేటి ఎన్నికి వచ్చాయని అన్న చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు. ఏది ఏమైనప్పటికీ కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. నమస్కారం.